నమస్తే అవధాని. చాలామందికి ఒక మంచి లక్షణం ఉంటుంది. అదేమిటంటే అందరినీ మెప్పించాలనుకోవడం. అంటే అందరి దృష్టిలోనూ వీడు చాలా మంచివాడు అనిపించాలనుకోవడం. బహుశా అది కొంత ఆత్మన్యూనత కారణంగా వచ్చి ఉంటుంది మేబీ. అంటే మనం వాళ్ళ దృష్టిలో చెడ్డవాళ్ళం అవ్వకూడదేమో, వాళ్ళు మన గురించి ఏమనుకుంటారు ఏమో, చెప్తే బాగుంటుందేమో, ఎందుకులే పోర్లే, ఇలాగా ప్రతిదానికి సంశయం ఉంటుంది. సో అవతల వాళ్ళు ఏం చెప్పినా సరే అది తమకి ఇష్టం లేకపోయినా, తాత్కాలికంగా తమకు నష్టం వచ్చే పరిస్థితులు వచ్చినా, నష్టం వస్తుందని తెలిసి కూడా కొంతమంది ఏం చేస్తారంటే నో చెప్పడానికి ఇష్టపడరు. అంటే ప్రతి వాళ్ళని హ్యాపీ మూడ్లో ఉంచాలన్నమాట. ఆ హ్యాపీ మూడ్లో మనం ఉంచాల్సిన వాళ్ళలో భార్య ఉండొచ్చు, కూతురు ఉండొచ్చు, కొడుకు ఉండొచ్చు, కోడలు ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, తల్లి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, ఆఫీస్లో బాస్ ఉండొచ్చు. కానీ ఇది వ్యక్తిగతంగా వాళ్ళకే నష్టం. దీనివల్ల అవతల వాడికి, ఆ అవతల వాళ్ళు ఎవరైనా కానీ, ఇందాక చెప్పిన లిస్ట్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఇంకా ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళకు ప్రయోజనం ఉంటుందేమో కానీ దానిని పాటించేవాడికి ప్రయోజనం ఉండదు. అండ్ ఆ మనిషి మీద ఒక స్థాయిలో కొన్నాళ్ళు పోయిన తర్వాత అసలు ఆ మనిషికి విలువ తగ్గిపోతుంది. ఎందుకంటే he will not say no means he has no he is not having any of his opinions. పక్కోడు తల్లి ఏదో చెప్తుంది, ఏమో తల్లి ఏమన్నా అనుకుంటుందేమో తల్లి చెప్పి చేస్తాడు, తండ్రి ఏదో చెప్తాడు, తండ్రి ఏమన్నా అనుకుంటుందేమో తండ్రి చెప్పి చేస్తాడు, భార్య చెప్తుంది, భార్య ఏమన్నా అనుకుంటుందేమో ఆవిడ చెప్తుంది. ఇలాగ ఎవరు చెప్పినా ఎస్ అంటాము. ఇదైన తర్వాత ఏమవుతుందంటే అసలు వాళ్ళ క్యారెక్టర్ అనేది క్వశ్చన్ మార్క్ అదే. వాడు అంతలో దీర్ఘ తలుపుతూ ఉంటాడు, ఏదైనా అంటాడు కానీ ఏది చేయడు. అంటే అల్టిమేట్గా ఏమవుతుందంటే అలా ఒప్పుకున్న తర్వాత because you can't satisfy every one, you will become a villain in the eyes of every one except one. ఎందుకంటే మనం ఏ పని చేసినా దాన్ని ఆమోదించే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు, మిగిలిన వాళ్ళు ఆమోదించరు. మీరు ఏ పనైనా కావండి, మీ చదువు అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, పెళ్ళి అవ్వచ్చు, ఇంకేదైనా కానివ్వండి, మీరు దేని గురించి మాట్లాడినా మీరు ఒకసారి ఒక నిర్ణయం మీరు తీసుకున్నప్పుడు దాన్ని సమర్థించే వాళ్ళు ఎంతమంది ఉంటారు, దాన్ని వ్యతిరేకించే వాళ్ళు సహజంగానే అంతకంటే ఎక్కువ ఉంటారు.
అదే సంఖ్యలో కాదు, మీ నిర్ణయాన్ని ఆమోదించే వాళ్ళు ఎంతమంది ఉంటారో దాన్ని వ్యతిరేకించే వాళ్ళు దానికన్నా రెట్టింపు సంఖ్యలో లేదా అంతకు మించి ఉంటారు. So you can't satisfy them. మీరు వాళ్ళని సాటిస్ఫై చేస్తే వీళ్ళు satisfy car. So at one point of time you will be in a position to understand అసలు ఏం చేస్తున్నాము, ఏమవుతుంది అనే పరిస్థితి వచ్చేస్తుంది. సో ఎవరినో సాటిస్ఫై చేయడం కోసం మీరు కనుక పనులు చేస్తూ పోతే జీవితంలో you will be nowhere. అంటే మీకంటూ ఒక గమ్యము, మీకంటూ ఒక బాట ఏముండదు. కొన్నాళ్ళు ఎవరో చెప్తారు, ఆఫీసులో ఎవరో చెప్తారు ఇది బాగుంది అటుకేసి వెళ్తారు, ఇంట్లో ఎవరో చెప్తారు ఇది బాగుంది అటుకేసి వెళ్తారు, ఆ తర్వాత ఇంకోళ్ళు ఎవరో చెప్తారు అటుకేసి వెళ్తారు. అంటే ఎవరినో కనుక్కుని మనం ఎటు వెళ్ళాలి ఏమిటి అని తెలుసుకోవడం తప్పు అయితే కాదు, ఎప్పుడు కాదు. ఖచ్చితంగా when you are in cross roads you don't know where to go, surely you have to, but you have to take a decision after getting informed everything. అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోగలగాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. అలాగా అందరినీ సంతృప్తిపరచాలి అనుకుంటూ పోతే ఏమవుతుందంటే మీ అంతటి మీరుగా మీరు ఏ డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఒకటి, మీకంటూ బోర్డరే ఉండదు. అంటే ఎవరు ఎటు లాగితే అటు వెళుతూ ఉంటారు అనమాట. మీ భార్య ఒకవైపు లాగుతుంది, మీ తల్లి ఒకవైపు లాగుతుంది, తండ్రి ఒకవైపు లాగుతాడు, లేదా మీ అత్తగారు మామగారు ఒకవైపు లాగుతారు, what ever it is. మీ ఆఫీస్లో ఇద్దరు ముగ్గురు గ్రూప్స్ ఉంటాయి, రెండో మూడు గ్రూప్స్ ఉంటాయి సహజంగానే. ఏ ఆఫీస్లో అయినా ఒకటి రెండు గ్రూప్స్ ఉంటాయి, కనీసం రెండు ఉంటాయి, if not three. ఇట్లా ఆగేవాడు ఇట్లా ఆగుతాడు, ఇట్లా ఆగేవాడు ఇట్లా ఆగుతాడు. Because you are unable to put a border for anybody. అవతల వాడు చెప్పినప్పుడు ఫామ్గా yes, it need not be harsh. If you don't want it, say it politely, sorry I could not, no I will not. అది you needed say it very harsh, సరే నాకు కుదరదండి, as of now I have decided not to, అంతే. అంటే మరి తర్వాత అదేమిటి మొన్న నువ్వు చెప్పావు ఇట్లా చేయనని చెప్పావు, ఇప్పుడు ఇట్లా చేసే ఉండే, అది ఆ రోజు తీసుకున్న నిర్ణయం. నిర్ణయం ఎప్పుడైనా మారుతుంది కదా, ఏ నిర్ణయం అయినా ఎప్పుడైనా మారచ్చు. In the last neck of the moment it may change. Yes, నిర్ణయాలు మారుతాయి, అవే స్టాండర్డ్ కాదు కదా, పాత్రలో పోసిన నీళ్ళు అలా ఉండిపోవడానికి కాదు. మనకు ఉండే ఇన్పుట్ బట్టి, మనకుండే ఆలోచనని బట్టి, మనకుండే అసెస్మెంట్ని బట్టి. కొన్నిసార్లు మన అసెస్మెంట్ రాంగ్ అయితే అవ్వచ్చు, కానీ మనకుండే అసెస్మెంట్ బట్టి దీన్ని బట్టి మనం నిర్ణయం తీసుకున్నాం.
సో నిన్న నో చెప్పాను కానీ ఇవాళ నో కాదు, నిన్న నో చెప్పాను, ఇవాళ ఎస్ అంటే ఎస్. కానీ ఆ నో చెప్పడము ఎస్ చెప్పడము అనేది మీ నిర్ణయాల మీద, మీకున్న ఇన్పుట్ మీద మీ అంతట మీరు చేసుకోగలగాలి. పక్క వాళ్ళు చెప్పిన దాని మీద పక్క వాడిని సాటిస్ఫై చేయడానికి, పక్కవాడు అసంతృప్తి ఏమో, వాళ్ళు డిసాటిస్ఫై అయితే వాళ్ళు హర్ట్ అవుతారేమో అంటే, ఏదైనా మీరు ఒక నిర్ణయం తీసుకుంటే పక్క వాళ్ళు హర్ట్ అయితే అది పక్క వాళ్ళ తప్పు, మీ తప్పు కాదు, నెవర్. ఓకే, దానివల్ల నష్టం జరుగుతుంది, ఇంకోటి ఇంకోటి అని అవతల వాళ్ళు మీకు ఏదో చెప్పబోతారు. Okay, right. If you take a decision, get ready for the consequences, whatever it is. ఊరికే సింపుల్గా చిన్నది చెప్తా చూడండి. అంటే అది రైటా రాంగా అంటే రైట్, రాంగ్ కూడా పక్కవాడి దృష్టిలో. ఒక కుటుంబంలో ఒక పిల్లాడు ఉంటాడండి, he is the only son and he got recruited in Indian Army or whatever it is. పేరెంట్స్కి అది ఇష్టం ఉండదు. ఆ కుర్రాడికి సైన్యంలో చేరడం ఇష్టం, దేశానికి సేవ చేయడం ఇష్టం. ఆ కుర్రాడు రైటా, తల్లిదండ్రులు రైటా? ఇద్దరు రైటే అనిపిస్తారు మన బయట నుంచి చూస్తుంటే. మీరు ఎటుగేసి తీసుకున్న కరెక్టే అది. కానీ అక్కడ పని చేద్దాం అనుకుంటుంది, సర్వీస్ చేద్దాం అనుకుంటుంది, లేదా for the sake of nation వెళ్ళాలనుకుంటుంది కుర్రాడు. He is right because he is the man who will do that, not his parents. అతని పేరెంట్స్ కాదు కదా వెళ్ళేది, చేసేది వాళ్ళు కాదు. వాళ్ళకి ఇతని నిర్ణయం ఎందుకు నచ్చ, ఇతని నిర్ణయం ఎందుకు వ్యతిరేకిస్తారంటే they had only son, they feel they are worried, whatever it is. వాళ్ళ దృష్టిలో వాళ్ళ నిర్ణయం తప్పు కాదు, కొడుకు దృష్టిలో కొడుకు నిర్ణయం తప్పు కాదు. కానీ he is right because it is his decision. అట్లాగా అంటే నేను ఊరికే ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, అది చదువుకు సంబంధించి అవ్వచ్చు, ఉద్యోగానికి సంబంధించి అవ్వచ్చు, పెళ్ళికి సంబంధించి అవ్వచ్చు, దేనికి సంబంధించి అవ్వచ్చు. పక్క వాళ్ళని సాటిస్ఫై చేసే ప్రయత్నం చేస్తూ పోతే at one point of time you will be nowhere. అసలు మీరు ఎక్కడ ఉండరు, ఎక్కడో గమ్యం లేని బాటలో అలా వెళ్ళిపోతుంటారు. అలా అని చెప్పి అవతల వాళ్ళకి నో చెప్పడంలో you need not be any harsh this one. చాలా గట్టిగా చెప్పాము, చాలా కోపంగా అక్కర్లా, very smooth, very polite. Sorry, this is what I decided based on the input I had received. Yes, పలానా చోటకు ఉద్యోగానికి వెళ్ళమంటారు, మీకు అది ఇష్టం లేదు, వాడు చాలా అద్భుతంగా పే చేయగాక. If you don't see something interested in that, okay, I'm not interested, that's all. వాడు చాలా ఇస్తాడు కదా, వాడు అక్కడ బాగుంది కదా, బాగుంది కాదు, it is up to the point. So Never try to satisfy everybody. Be what you are. మీరేమిటో అలాగే ఉంటాడు. పక్క వాళ్ళని సాటిస్ఫై చేసే ప్రయత్నం చేయడం మొదలెడితే forever you will be in the same path of satisfying others, but not on your own path.